ఉద్యోగం పేరుతో 4,50,000 టోకారా. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, హోం మినిస్టర్ వంగలపూడి అనిత, జిల్లా ఎస్పీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కి బాధితుడు తమ గోడును దరఖాస్తు ద్వారా విన్నవించుకున్నారు. డబ్బులు అడిగితే చంపేస్తానని గొంప రామకృష్ణ దంపతులు బెదిరింపులు. ప్రత్తిపాడులో బోర్డు వరలక్ష్మి తన కొడుకు రమేష్ కు ఉద్యోగం ఇప్పిస్తామని నమ్మపలికి సుమారు 4.50 లక్షలు కాజేసిన పెద్దిపాలెం గ్రామానికి చెందిన గొంప రామకృష్ణ, దుర్గా ప్రవీణ ప్రత్తిపాటి పోలీసులను ఆశ్రయించిన స్పందనలో ఫిర్యాదు చేసిన మొండి ఘటంలా రామకృష్ణ దంపతులు వ్యవహరించి బొడ్డు వరలక్ష్మికి న్యాయం జరగలేదు. చివరికి కార్మిక మంత్రి సుభాష్ వద్ద తమ మొర వినిపించారు. చివరికి పంచాయతీ ప్రత్తిపాడు పోలీస్ స్టేషన్ కి చేరింది. ఎస్ఐ లక్ష్మీకాంతం ఇరు వర్గాలను పిలిచి బొడ్డు వరలక్ష్మికి గతంలో పెద్దల సమక్షంలో కుదిరిన ఒప్పందం ప్రకారం 2,30,000 ఇచ్చే విధంగా మాట్లాడారు. ససేమిరా డబ్బులు ఇచ్చేది లేదని కేసు పెట్టుకోమని గొంప రామకృష్ణ దంపతులు చెప్పడంతో గొంప రామకృష్ణ, దుర్గా ప్రవీణపై కేసు నమోదు చేశారు. ప్రత్తిపాడు పోలీస్ స్టేషన్లో కేసు నమోదైన న్యాయం జరగలేదని బాధితుడు ఆవేదన. రామకృష్ణ దంపతులు తమ కొడుకు రమేష్ కి ఉద్యోగం ఇప్పిస్తామని ఆశ చూపి డబ్బులు కాజేసి మాకు అన్యాయం చేశారంటూ లబోదిబోమంటూ న్యాయం చేయండి అంటూ మీడియా ముందు ఆవేదన వ్యక్తం చేశారు.
మాకు ఏ న్యాయం కూడా జరగలేదు సార్ పోలీస్ స్టేషన్లోని. తర్వాత పెద్దలు మా అతను తీసుకొచ్చామండి, గంప రామకృష్ణని తీసుకొచ్చి ప్రత్తిపాడులో ఆఫ్ చేసి పెద్దల్లో పెడితే పెద్దలందరూ వచ్చారండి. పెద్దలందరూ ఇది ఏంటి గొడవ అని అడిగారు. అడిగితే మామూలుగా ఇలా జాబ్ మా జాబ్ ఇప్పిస్తానని చెప్పేసి మా దగ్గర 4,30,000 అట్టుపోయారండి వీళ్ళు. మా డబ్బు జాబ్ అవ్వలేదు, మా డబ్బులు మాకు ఇమ్మని అడుగుతుంటే మామూలుగా మీరు డబ్బులు అడిగారంటే మిమ్మల్ని మేము చంపేస్తామన్నట్టుగా మాట్లాడుతున్నారా, మామూలు ఇలా చేస్తున్నారని చెప్పేసి అప్పుడు పెద్దల దగ్గర పెడితే అండి, పెద్దలు ఏడు గొడవని అడిగితే మరి ఇలాగ 4,30,000 అట్టుపోయారని చెప్పామండి. చెప్తే అయితే మరి ఈ డబ్బైన ఆతలో అడిగారు. అడిగితే అంత అయితే ఇవ్వలేరు, 4,30,000కి 2,50,000 ఇస్తారు వాళ్ళు, మేము ఇప్పించే బాధ్యత మాదని పెద్దలు అన్నారని అనేసి ఆ డబ్బులు మామూలుగా 2,50,000 2 నెలలు టైం పెట్టారండి. 2 నెలలు టైం పెట్టిన తర్వాత మేము ఇస్తామని చెప్పి చెప్పుకొని మామూలుగా అతను తీసుకెళ్ళిపోయారండి. 2 సంవత్సరాలు అవుతుంది సార్. 2 సంవత్సరాలు మేము అడుగుతుంటే వాళ్ళు వాళ్ళు చెప్పమంటే మేము అన్నాము కానీ మేము ఎక్కడ తెచ్చాము, వాళ్ళు చెప్పమన్నారు. ఎస్పీ గారికి, జిల్లా ఎస్పీ గారు కాకినాడ వెళ్ళామండి. వెళ్ళిన తర్వాత కాగితం పెట్టామండి. అక్కడ మళ్ళీ కలెక్టర్ గారికి ఒకటి, ఎస్పీ గారికి ఒకటి ఇచ్చామండి. ఎస్పీ గారు అయితే అది స్పందించి ఇక్కడ ప్రత్తిపాడు పోలీస్ స్టేషన్ పంపించారు సార్. పంపించిన తర్వాత కూడా ఇక్కడ మామూలుగా ప్రత్తిపాడు పోలీసు వారు ఎటువంటి మాకు న్యాయం జరగలేదు సార్, మాకు అన్యాయమే జరిగిందని న్యాయం జరగలేదు సార్. ఎవరితో చెప్పుకున్నా ఏ పనులు అవుతలేదు సార్. చెప్పకపోతే అప్పుడు ఇంకా అప్పుడు మేమేం ఏమనుకున్నామంటే సార్ ఇంకా ఇలా కాదు అలా కాదని చెప్పేసి అప్పుడు మంగళగిరి అమరావతి వెళ్ళిపోయాం సార్. అమరావతి వెళ్ళిపోయి అయినా సీఎం గారికి, డిప్యూటీ సీఎం గారికి, హోమ్ మినిస్టర్ గారికి, చీఫ్ సెక్రటరీ గారికి, నారా లోకేష్ గారికి ఇచ్చాము సార్. ఇచ్చిన తర్వాత స్టాంప్ వేసి ఇచ్చారండి. ఇచ్చిన తర్వాత మేము మీరు ఇల్లు కాగితాలు చూపించండి, మేము అమ్మ ఎస్పీ గారితో మాట్లాడతామని చెప్పేసి స్పందించారండి. ఆ తర్వాత ఎస్పీ పోలీస్ స్టేషన్కి కాగితం పంపించారండి. పంపించిన తర్వాత సిఐ గారు కూడా స్పందించారు సార్. సిఐ గారు స్పందించి మామూలుగా మాకు వాళ్ళని కొబ్బరింపి మమ్మల్ని కొబ్బరింపి లోపలికి పెట్టి మాట్లాడారండి. మాట్లాడిన తర్వాత ఎస్ఐ గారు ఏమన్నారంటే అండి, మామూలుగా డబ్బులు నువ్వు పట్టుకెళ్ళావు కదంటే నేను పట్టుకెళ్ళలేదని బోకరంటున్నాడండి. అప్పుడు మయ్యంగా ఉన్న పెద్దలకి ఫోన్ చేశారండి. ఎస్ఐ గారు ఫోన్ చేసి కనుక్కున్నారండి. కనుక్కుంటే అది వాస్తవేనండి, అయ్యా మమ్మల్ని తీసుకెళ్ళాడండి, డబ్బులు ఇస్తానని వాళ్ళకి ఇవ్వలేదండి, ఇదంతా కూడా వస్తానని చెప్పేసి పెద్దలు మేడం గారు చెప్పడం జరిగిందండి. రెడ్డి అమర్నాథ్ గారు, వనపర్తి నాగేశ్వరరావు గారు అండి. చెప్పిన తర్వాత మేడం గారు అప్పుడు ఏమన్నారంటే, పట్టుకెళ్ళలేదు నువ్వు అంటున్నావు, ఇక్కడ సాక్ష్యాలతో శుద్ధంగా ఉన్నాయి, ఇది మా వాడు సెల్లో డబ్బులు ఎట్టుకెళ్ళడం మామూలుగా ఇవన్నీ కూడా రికార్డింగ్ చేసామండి. అవి కూడా మేడం గారు చూపించామండి. పెద్దల మాటలు కూడా ఆలకించి రికార్డింగ్ చూసి ఇంకా నువ్వు బోకరంతనే 1,50,000 ఇస్తానని ఒప్పుకున్నావు, ఆ డబ్బులు వాళ్ళకి అప్పచెప్పాలి కదా, అప్పచెప్పకపోతే నీ ఆలోచన తగులుతుందని చెప్పేసి మేడం గారు ఎంతో రికార్డ్ చేశారండి. ఎస్ఐ గారు చేసిన కాడికి అసలు డబ్బులు ఇవ్వనాకి ముందు రాకుండా మామూలుగా మీరు కేసు కట్టండి అన్నట్టుగా మాట్లాడుతున్నారండి. మాట్లాడితే చాలా సేపు ఎస్ఐ గారు అది కరెక్ట్ కాదని కూడా చెప్పారండి. డబ్బులు ఇవ్వాలని వాళ్ళకి చాలా ఇదిగా బాధపడుతున్నారు, వాళ్ళు నలుగురు సంతానమై ఉన్నారు, చాలా ఇబ్బంది పడుతున్నారు, అది వాళ్ళు ఉసురు నీకు తగిలితే మేడం లేదు కానీ డబ్బులు ఇవ్వమని చెప్పేసి అన్నారండి. జరిగింది ఇదండి. అయితే అప్పుడు కేసు కట్టేశారండి. ఎఫ్ఐఆర్ వేసి కేసు కట్టేసిన తర్వాత వాళ్ళు వెళ్ళిపోయారండి. వాళ్ళ మీద మరి చర్య తీసుకొని మామూలుగా ఇంకా వాళ్ళని అడ్డు చేయలేదండి. ఇది ఇలాంటి అన్యాయం ఎవరికి జరగకూడదండి. మాకు జరిగిన అన్యాయం చాలా ఇబ్బంది పడుతున్నాం సార్. మాకు స్పందించి జాయి కానీ మొత్తం అందరూ కూడా మాకు స్పందన చూపించి మామూలుగా ఆ డబ్బులు ఏవో మాకు ఇప్పించేలాగా పై అధికారులు చర్య తీసుకొని మాకు న్యాయం చేయవలసిందిగా సీఎం గారు, డిప్యూటీ సీఎం గారికి, నారా లోకేష్ గారికి, మొత్తం అందరికీ మా ఇన్పాల్ సారు.
మీడియా వాళ్ళకి నా వందనాలండి. మరి నా కుమారుడు రమేష్ కుమార్ అండి, ఇంటర్మీడియట్ చదువు ఉన్నాడండి. చదువున్నప్పుడు మరి మాకు మా అమ్మాయి నర్సుగా చేసేదండి. మరి గవర్నమెంట్ హాస్పిటల్లో ప్రత్తిపాడు రామకృష్ణ కూడా అందులో చేసేవాడండి. చేసినప్పుడు మరి అన్నయ్యకి జాబులు ఉన్నాయమ్మా, అన్నయ్యకి జాబ్ ఇప్పిద్దాం అనేసి అన్నప్పుడు మరి మా ఇంటికి వచ్చి మాట్లాడటం జరిగిందండి. జరిగినప్పుడు మామూలుగా ఢిల్లీ మాస్టర్ కింద అనేసి ఇది చేశారండి. చేసి ఇదైనప్పుడు 4,30,000 పెద్దిపాలెం వాస్తులండి. మరి గంప రామకృష్ణ, దుర్గా ప్రవీణ ఇద్దరు భార్య భర్తలు పట్టుకెళ్ళడం జరిగిందండి. మరి 2 టపాల కింద ఇచ్చామండి. 2,30,000 ఒకసారి ఇచ్చామండి, 2 లక్షలు ఒకసారి ఇచ్చామండి. ఏదో కుర్రాడు భవిష్యత్తు అనేసి మామూలుగా మేము అప్పులు చేసి మరీ ఇచ్చామండి. ఇచ్చినప్పుడు మామూలుగా నేను 4 సంవత్సరాలు కూడా 4వ సంవత్సరం వచ్చిందండి. అయినప్పుడు కూడా మామూలుగానే ఇలాగా కాలం గడుపుకుంటే 6 నెలలు చూసామండి. 6 నెలలు చూసినప్పుడు జాబ్ రాలేదు, ఏం రాలేదు. మా అమౌంట్ మాకు ఇచ్చేయండి, మేము ఎలాగ అప్పులు చేసి కట్టాము, మీ మాయ మాటలో పడిపోయాం మరి అనేసి అన్నప్పుడు మోసం చేసి అలాగా ఒక 6 నెలలు ఒకరు, ఒక 6 నెలలు ఒకరు అలా పొడిగించుకుంటా 3 సంవత్సరాలు నా 3 సంవత్సరాలు 4వ సంవత్సరం కూడా వచ్చేసిందండి. పెద్దలు పట్టడం కూడా జరిగిందండి. కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చామండి. ఎస్పీ ఆఫీస్కి వెళ్ళి 2 సార్లు ఇచ్చామండి. స్పందించారు కానండి మామూలు ఇక్కడ మాకేం న్యాయం చేయలేదండి. సొందనాలు కూడా ఇచ్చామండి. అయినప్పుడు కూడా మాకు న్యాయం జరగలేదండి. మరి అలాగే మొన్న కూడా మరి మామూలుగానే అమరావతి సీఎం గారి దగ్గరికి వెళ్ళడం జరిగిందండి. మామూలుగానే హోంమంత్రి గారికి 4 కూడా మరి అప్లికేషన్ ఇచ్చి వచ్చామండి. వచ్చినప్పుడు డిప్యూటీ సీఎం గారు మామూలుగా అందరికి కూడా ఇవ్వడం జరిగిందండి. వీళ్ళందరికీ ఇవ్వడం జరిగిందండి. మరి అలాగే ఇచ్చిన తర్వాత మరి ప్రత్తిపాడు కాకినాడ ఎస్పీ ఆఫీస్కి వచ్చిందని కంప్లైంట్ మళ్ళీ అక్కడి నుంచి ప్రత్తిపాడుకి వచ్చిందండి. వచ్చినప్పుడు మమ్మల్ని అండి ఇలాగే చేసినప్పుడు మరి ప్రత్తిపాడు ఎస్ఐ గారు అయితే మరి మామూలుగానే మమ్మల్ని సంధించి బాగానే మాట్లాడారండి. మరి వాళ్ళు కూడా కేకడం జరిగింది. చేసినప్పుడు మరి డబ్బులు ఇస్తా వచ్చి మరి 2 సంవత్సరాలు ఎందుకంటే మరి అడిగినప్పుడు కూడా ఎస్ఐ గారు వాళ్ళైతే డబ్బులు ఇవ్వం, కేసు పెట్టండి అనేసి అన్నారండి. మరి కేసు కూడా నమోదు చేయడం అయిందండి. మరి అప్పుడే రేపటికి వారం రోజులు అవుతుంది కానండి. ఆదివారం వచ్చి అయినప్పుడు కూడా మరి ఏం చేస్తున్నారో ఏం చేస్తున్నారో కూడా ఏం తెలియలేదండి. మరి వాళ్ళైతే కేకేయడం జరగలేదు, మమ్మల్ని కూడా మళ్ళీ కేకేయలేదండి. మరి ఆ కేసు మరి అలాగుందండి. మరి మాకు న్యాయం చేసేలాగా మా ఆ డబ్బుల విషయంలో మరి దేవుడు వాళ్ళిద్దరిని కూడా మరి మామూలుగానే ఇది చేసి చెంది మరి మాకు న్యాయం సమకూర్చాలని మరి వాళ్ళిద్దరిని కూడా మరి ఇది చేయాలని.
మీడియాకు నా ధన్యవాదాలండి. నా పేరు వచ్చి రమేష్ కుమార్ అండి. మా అమ్మ నాన్నగారికి ఇలాగ జాబ్ ఇస్తానని చెప్పేసి మా మాటలు చెప్పేసి ఇలా గొంప రామకృష్ణ పెద్దపురం వాసులండి. ఆయన 4,30,000 మన అమ్మ నాన్నగారి దగ్గర నుంచి ఎట్టుకెళ్ళాడండి. నేను ప్రైవేట్గా ఇలాగ వేరే కంపెనీలో చేసుకునేవానండి జాబు. ఇలా గవర్నమెంట్ జాబ్ ఇస్తారని చెప్పేసి మా మాటలు చెప్పేసి అమ్మ నాన్న దగ్గర నుంచి డబ్బులు ఎట్టుకెళ్ళిపోయారు 4,30,000. తీరానమ్మ నాకు పీఈటీ డ్రిల్ మాస్టర్ ట్రైనింగ్ అని చెప్పేసి విజయనగరం పంపించారండి. 3 నెలలు ట్రైనింగ్ ఇచ్చారండి. ట్రైనింగ్ అయిపోయిన తర్వాత జాబ్ పోస్టింగ్ అని చెప్పేసి ఇలా పెద్ద ఆపరం ఉంది నీకు, ఇలా రాజమండ్రి కాకినాడ ఉంది, నీకు ఏది కావాలో చూసుకో సెంటర్, ఆ సెంటర్లో చూస్తే నీకు దగ్గర లేదంటే అది ఇస్తామని చెప్పి అన్నారండి. నేనైతే పెద్ద ఆపరం తీసుకున్నాను. పెద్ద దగ్గర ఉండదు నాకు, పెద్ద ఆపరం ఇప్పించిన పోస్టింగ్ అంటారండి. అది ఇది అని చెప్పేసి ఇక్కడ ఇప్పించలేదండి. ఇంకా జాబ్ లేదు ఏం లేదండి నాకు. ఇంకా బయట ఏమో ప్రైవేట్ జాబ్ చేసిన ఆ జాబ్ కూడా పోయిందండి. నా బతుకు దగ్గర మొత్తం పోయిందండి. ఇక్కడ బయట ఆ జాబ్ లేదండి, ఇటు పక్కన ఈ జాబ్ లేదండి. నాకు భార్య ఇద్దరు పిల్లలండి. ఎలా పోయిందో నాకు ఏం అర్థం అవ్వట్లేదండి. అంతా నేను ఖాళీగా ఉంటున్నానండి. ఇప్పుడు అంతా మా అమ్మ నాన్నగారు చూసుకున్నారండి నన్ను, వాళ్ళ మీదనే బతుకుతున్నానండి. ఏ దేవుడి దేవాల కొద్దిగా మీడియా కొద్దిగా ఈ పెద్దలు కొంచెం మమ్మల్ని నమ్ముకొని కొద్దిగా మా డబ్బులు మాకు వచ్చేలా కొంచెం దయ చూడండి సార్.